మేషం, పనిలో బాగా అలసిపోతారు. బలహీనతలను బయటపెట్టకండి. శత్రువుల వేధింపులు పెరుగుతాయి. సంతానం తీరును విభేదిస్తారు. కొత్త ప్రదేశానికి వెళ్లాల్సి వస్తుంది. సంప్రదాయాలపై ఆసక్తి పెరుగుతుంది. వృషభం, అనుకున్న రీతిలో పనులు సాగవు. సదుపాయాలు సమకూరవు. చెప్పుడు మాటలు వినకండి. తగాదాలకు ఆస్కారం ఉంది. పోటీలో ప్రత్యర్థులకే విజయ అవకాశాలు పెరుగుతాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మిథునం, సంతృప్తికరంగా సాగుతుంది. ధన సంబంధ విషయాలు ఆశించినట్లే పూర్తవుతాయి. నూతన విజ్ఞానాన్ని పొందేందుకు అనువైన రోజు. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మనశ్శాంతి లభిస్తుంది. కర్కాటకం, శుభ ఫలితాలను పొందుతారు. ధన లాభం ఉంది. కొత్త వస్తువులను కొంటారు. బలహీనతలను అధిగమిస్తారు. శారీరక మానసిక ఇబ్బందులు తొలగుతాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సింహం, ప్రతి పనికి ఆటంకం ఉంటుంది. బద్ధకాన్ని వదిలిపెట్టండి. వృధా ఖర్చులు పెరుగుతాయి. కీలక నిర్ణయాల్లో ఆత్మీయుల సూచనలు పాటించండి. సంతానం తీరు చికాకు పెడుతుంది. వాత సంబంధ సమస్యలుంటాయి. కన్య, కార్యసాధనకు బాగా శ్రమించాలి. ఆలోచనా విధానం మారుతుంది. రహస్యాలను దాచాల్సి వస్తుంది. సహాయకుల వల్ల మాట పడే సూచన ఉంది. ఒత్తిడి పెరుగుతుంది. తల్లి ఆరోగ్యం గురించి శ్రద్ధ పెట్టండి. తుల, పనులు విజయవంతమవుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఆత్మీయుల కలయిక ఉత్తేజాన్నిస్తుంది. దాయాదులతో సఖ్యత ఏర్పడుతుంది. కీర్తి వృద్ధి చెందుతుంది. వృశ్చికం, పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. డబ్బు విపరీతంగా ఖర్చవుతుంది. ముందు చూపు లేమితో చేసే పనుల వల్ల ఇబ్బందులొస్తాయి. నింద ఎదుర్కోవాల్సి వస్తుంది. అకారణ విరోధం గోచరిస్తోంది. ఆరోగ్యం జాగ్రత్త. ధనుస్సు, తలపెట్టిన పనుల్లో వేగం పెంచండి. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. మానసిక స్థితి ఉత్సాహంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మిత్రులతో విందులో పాల్గొంటారు. మకరం, పని సవ్యంగా సాగదు. వైద్యానికి ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వద్దు. ప్రయాణం వాయిదా వేయండి. ఏకాంతాన్ని కోరుకుంటారు. అసూయ వద్దు. స్నేహం చెడకుండా చూసుకోండి. కుంభం, అన్నింటా శుభ ఫలితాలే ఉంటాయి. ఆకాంక్ష నెరవేరుతుంది. ధన వ్యవహారాలు తృప్తిగా ఉంటాయి. సంతాన సంబంధ వ్యవహారాలు ఆనందాన్నిస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. మీనం, మీ నైపుణ్యానికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. అభీష్టం నెరవేరుతుంది. అధికార వృద్ధి గోచరిస్తోంది. పోటీలో విజయం సాధిస్తారు. విదేశీ సంబంధ వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభమస్తు.